మీరు చూడబోయే బావి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో వెలిసిన గంగమ్మ తల్లి తిరునాళ్ళ తర్వాత స్నానం చేసే బావి.
ఆహా, బోన్ నీళ్ళ దీనికి. నేను అందుకే కొడతాను అనుకుంటాను. నేను కిందికి పోతాను, నీళ్ళు బోన్ నీళ్ళు ఏమన్నా చాలా తక్కువ.
తిరునాళ్ళ రెండో రోజు తర్వాత అమ్మవారు గుర్రం మీద ఊరంతా తిరిగి ఈ కనిపించే బావిలో స్నానం.
Lakkireddypalli operator police sub control room దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. Kishore Nallamala Mee Seva operator Lakkireddipalli M R O register police sub control దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాము.
ఇది కనిపించే అమ్మవారు గంగమ్మ తల్లి ఒక పెద్ద రాయి రూపంలో వెలిసింది. ఈ గుడిలో అల్లాలు నిషేధం చేశారు. అల్లాలు ఇప్పుడు భక్తుల కోరిక మేరకు అల్లాలు చేయడం లేదు. అమ్మవారి చెల్లి కున్నత్తల గంగమ్మ కున్నత్తల నుంచి ఇప్పుడున్న అనంతపురంలోకి మోతగాళ్ళు మోస్తూ అమ్మవారిని గుడి దగ్గర చేరుస్తారు. ఆ సమయంలో కొన్ని వేల యాటలు నరకబడతాయి. గంగమ్మ తిరునాళ్ళ రోజులు మాత్రం అనంతపురంలో ఉంటుంది. తర్వాత కున్నత్తలకి వెళ్ళిపోతుంది. తిరునాళ్ళ తర్వాత బలులు అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారు గుర్రంపై అర్ధరాత్రి పూట ఊరంతా తిరుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా బయటకు వస్తే రక్తం కక్కుకొని చనిపోతారని ప్రజలు నమ్ముతారు. ఈ కనిపించే బావిలో అమ్మవారు స్నానం చేసి తిరిగి గుడిలోకి వెళ్తారు. మరుసటి రోజు పొద్దున్నే ఈ గుడిలో పూల వాసనలు వెదజల్లుతాయి.
ఆహా, బోన్ నీళ్ళ దీనికి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నేను అందుకే కొడతాను అనుకుంటాను.
ఇప్పుడు ఈ బావిని పెద్దగా ఎవరు పట్టించుకోలేదు కాబట్టి పారుపడిపోయింది. అంతే ఎక్కువ మట్టి వల్ల పూడిపోయింది.
నేను కిందికి పోతాను, నీళ్ళు బోన్ నీళ్ళు ఏమన్నా చాలా తక్కువ.
ఒకప్పుడు ఈ బావి మంచిగా ఉండేది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీళ్ళు బోన్ నీళ్ళు తక్కువ వస్తాను.